యాదగిరిరావు గారు హాజరు కావడం జరిగినది. ఈ జాతరలో పాల్గొన్నటువంటి cpi జిల్లా సహాయ కార్యదర్శి జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యవన్న గారు, సహాయ కార్యదర్శి దేవేంద్ర రెడ్డి అన్న గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ, కుటుంబ సభ్యులకు, విలేకరులకు పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ, వాళ్ళు ఎర్రజెండా కోసం, వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఎన్ని ఆటంకాలు ఎదురైనా మేము ఇడవం ఈ ఎర్రజెండానని అసువులు బాసినటువంటి మా జంగన్న గారికి మేము కూడా కళాకారుల తరఫున నివాళులు అర్పిస్తూ, ఎర్ర జెండనే గుండెగా మలుసుకున్న వ్యక్తులం, సుత్తె కొడవలిని ఎదపై హత్తుకున్న శక్తులం, ఏండ్లు గడిసిపోతున్నా ఎంత ఒత్తిడొస్తున్నా పిడికిళ్లను సడలించని కమ్యూనిస్టులం, మనం మతవాదుల క్షమించని దేశభక్తులం. ఎర్ర జెండనే గుండెగ మలుసుకున్న వ్యక్తులం, సుత్తె కొడవలిని ఎదపై హత్తుకున్న శక్తులం, దోపిడీ గడీల నేల మట్టం చేసిన వాళ్ళం, దొరతనాల వెట్టి చాకిరిని తెగొట్టిన వాళ్ళం, లక్షల ఎకరాలు ప్రజలకు పంచిన వాళ్ళం, సమ సమాజమే సమ సమాజమే అంతిమ లేని పోరాటం వెయ్యేళ్ళని కదిలినాం కున్న వ్యక్తులం, మతతత్వానికి అధికార పార్టీల తప్పులెండగట్టినం, అయినా ప్రజలపైన అపకారము తలపెడితే డబ్బు కొట్టి చాటినం, కష్టజీవి కొరకు సుత్తె కొడవలి చేపట్టినం, రాజిలే ఎర్ర జెండనే గుండెగ మలుసుకున్న వ్యక్తులం, సుత్తె కొడవలిని ఎదపై హత్తుకున్న శక్తులం, ఏళ్ళు గడిసిపోతున్నా ఎంత ఒత్తిడొస్తున్నా పిడికిళ్లను సడలించని కమ్యూనిస్టులం, మనం మతవాదుల క్షమించని దేశభక్తులం. జోహార్ కొలుకులపల్లి జంగయ్య గారికి.
జోహార్. తలుసుకుందమా జమకు జమ ఎర్ర జెండా, అమరులను తలుసుకుందమా జమకు జమ ఎర్ర జెండా, హారతులే ఇచ్చి వద్దమా జమకు జమ ఎర్ర జెండా,
హారతులే ఇచ్చి వద్దమా
జమకు జమ ఎర్ర జెండా, హారతులే ఇచ్చి వద్దమా జమకు జమ ఎర్ర జెండా,
హారతులే.